అమ్మాయి డబ్బు కావాలని అడిగితే రెండు రోజుల వ్యవధిలో తండ్రి ఏటీఎం కార్డు తీసుకొని ముప్పై నాలుగు సార్లు డబ్బు పంపిన యువకుడి యథార్థ ఘటన ఇది. విషయం తెలుసుకున్న అతని తండ్రి పోలీసులను ఆశ్రయించాడు. ప్రేమ గుడ్డిది, చెవిటిది, మూగది. ప్రేమికులకు కన్ను మిన్ను డబ్బు కనరాదు అంటుంటారు. ఇక్కడ పదిహేడేళ్ల విశాఖ కుర్రాడికి ఇలానే ఏం ఏర్పడలేదట. Facebook ద్వారా పరిచయమైన కలకత్తాకు చెందిన అమ్మాయికి ప్రేమ మత్తులో ఏకంగా పదమూడు లక్షలు పంపించేశాడు. ఈ విషయం ఆయన నాన్నకు తెలిసి లబోదిబోమన్నాడు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ కుర్రాడు చేసిన పనికి వాళ్ళ నాన్న నిండా మునిగిపోయాడు. విశాఖపట్నం రైల్వే కాలనీకి చెందిన సుభాష్ చంద్రదాస్ ఇటీవలే రైల్వేలో పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయనకు దాదాపు నలభై లక్షలు పదవి విరమణ డబ్బు వచ్చింది. ఆ డబ్బును స్థానిక విశాఖలోని ఎస్బీఐ ఖాతాలో ఉంచాడు. ఈ విషయం అతని కొడుక్కి తెలుసు. నాన్నకు తెలియకుండా ఆయన ఖాతాలో నుంచి డబ్బును కొడుకు సదర ప్రేమించిన అమ్మాయికి పంపించేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా పదమూడు సార్లు సుభాష్ చంద్రదాస్ కొడుకు కోల్కతాలో ఉన్న అమ్మాయికి దాదాపు పదమూడు లక్షల రూపాయలను పంపించేశాడు. కోల్కతా అమ్మాయితో పీకలోతు ప్రేమలో మునిగిపోయిన యువకుడు ఓసారి అమ్మాయి నలభై వేలు అర్జెంటుగా కావాలి అంటే నాన్న ఏటీఎం కార్డు తీసుకొని డబ్బులు డ్రా చేసుకుని మరీ పంపించేశాడు. అలా ఇంకా కావాలి అంటే నాన్న ఏటీఎం వాడుతూ ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్ ద్వారా దాదాపు పదమూడు లక్షలు యువతి ఖాతాలో వేశాడు ఈ యువకుడు. ఇక తండ్రికి మెసేజ్ సర్వీస్ ఉన్నా ఈ డబ్బు పోయిన విషయం ఆయన చూసుకోలేదు. సెల్కి మెసేజ్ వచ్చినా చూసుకొని తండ్రి చివరకు రాత్రి ఫోన్ చూసుకునేసరికి డబ్బులు డ్రా అయినట్టు మెసేజ్ ఉంది. వెంటనే పోలీసులను సంప్రదించారు. వారు విచారించగా రైల్వే ఉద్యోగి కొడుకే ఇలా డబ్బు పంపించాడని తేలింది. దీంతో ఎక్కడికి ఎవరికి పంపించారు అనే దానిపై విచారణ జరుపుతున్నట్లు పోలీసులు తెలిపారు. సదర మాయాలేడి ఎవరు, ఫోన్ నెంబర్ ఆధారంగా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా మెరుపు వార్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.